అమరావతి రాజధాని రైతులకే గుడ్ న్యూస్. అమరావతి రాజధాని రైతులకే కాదు, అమరావతి రాజధానికి ఏదైతే జాతీయ రహదారి కోల్కతా చెన్నై రహదారిని కలిపేందుకు 4 ప్రాంతాల్లో విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి అండర్ పాసులు తీసుకునేందుకు కూటమి ఎంపీలు కేంద్ర మంత్రిని కలిశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ వెస్ట్ బైపాస్ మొత్తం అలైన్మెంట్ అంతా జరిగింది. పనులు కూడా దాదాపుగా 70% పూర్తి చేశారు. అయితే అరాచకం చేశారు. అమరావతి రాజధానికి వెళ్ళే ప్రాంతంలో కేవలం ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర ఒక చోట, తర్వాత హాయ్లాండ్ దగ్గర మరో ప్రాంతంలో, ఈ మంగళగిరి దగ్గర ఒక చోట, ఒక 2-3 ప్రాంతాల్లో మినహా ఎక్కడా కూడా అండర్ పాసులు నిర్మించలేదు. అమరావతి రాజధానిలో ఈ 15 రోడ్లు, ఈ రోడ్లన్నీ ఇటు మంగళగిరి వైపున్న ఓల్డ్ ముంబై రోడ్డుకి అనుసంధానం చేయాల్సి ఉంది. ఆ అనుసంధానం చేయడానికి అవకాశం లేకుండా అండర్ పాస్ అనేది లేకుండా వెస్ట్ బైపాస్ నిర్మాణం పూర్తయిపోయింది. ఇప్పుడు కేవలం ఒక 4 అండర్ బైపాస్లు నిర్మించడానికి దాదాపుగా 400 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేలాగా ఉంది. దాదాపు 4 ప్రాంతాల్లో నిర్మించాల్సి ఉంది. కేవలం 2 ప్రాంతాల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఇందుకోసం కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒకవైపు వెస్ట్ బైపాస్ పనులు కూడా దాదాపు పూర్తయ్యాయి. కాజా టోల్ గేట్ దగ్గర కూడా ఆ బటర్ఫ్లై ఆ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. రాబోయే 2-3 నెలల్లో వెస్ట్ బైపాస్ అయితే అందుబాటులోకి వచ్చింది. ఇక అమరావతి రాజధానిలో కురిసిన వర్షపు నీరు కూడా వెస్ట్ బైపాస్ను దాటుకొని సముద్రం నదిలోకి వెళ్ళడానికి కూడా ఇబ్బందులు ఎదురవుతుంది. ఏదో కొండవీటి వాగు ఉంది కాబట్టి కొంతవరకు ఆ వరద నీటిని మొత్తం క్యారీ చేస్తాం. రాబోయే రోజుల్లో అమరావతి రాజధానికి సీడ్ యాక్సెస్ రోడ్డుతో పాటు E6 రోడ్డుతో పాటు E13 road, E14 road, దాదాపు 6 ప్రాంతాల్లో ఈ రోడ్స్ ఏవైతే ట్రంక్ రోడ్స్ ఉన్నాయో వాటిని జాతీయ రహదారితో కలిపేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి. ఉండవల్లి వరకు ఏదైతే మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుంచి ఉండవల్లి వరకు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడి నుంచి జాతీయ రహదారి మణిపాల్ హాస్పిటల్ దగ్గర ఈ యొక్క లింక్ ఏర్పాటు చేసేందుకు 450 కోట్ల రూపాయలతో మరో టెండర్ కూడా పిలవబోతున్నారు. ఇప్పటికే 59 మంది నుంచి భూసేకరణ కూడా పూర్తి చేశారు. వారికి పరిహారం కూడా చెల్లించారు. ఆ కట్టడాలను కూడా తొలగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత పెద్ద ఎత్తున రాబోయే 2 సంవత్సరాల్లో seed access road Manipal hospital దగ్గర నేషనల్ హైవేని కలవబోతా ఉంది. ఇక ఎయిమ్స్ పక్కగా మంగళగిరి మీదుగా అమరావతి రాజధానికి మరో లింకు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అలాగే ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఒక లింకు, కాజా దగ్గర మరో లింకు, ఈ విధంగా జాతీయ రహదారి నుంచి అమరావతి రాజధానికి వెళ్ళడానికి ఈజీ యాక్సెస్ తీసుకోబోతా ఉన్నారు. ఇక వెస్ట్ బైపాస్ కూడా అందుబాటులోకి వస్తే రాయలసీమ ప్రాంతం నుంచి, నెల్లూరు నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి వచ్చేవారంతా కాజా నుంచి వెస్ట్ బైపాస్ మీదుగా నేరుగా అమరావతి రాజధానిలోకి ప్రవేశించడానికి ఈజీ యాక్సెస్ అవుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానికి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి 2500 కోట్ల నిధులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఆ వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.